రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో కీర్తిభట్ నిశ్చితార్థం జరిగిన విషయం తెలిసిందే. నటుడు, దర్శకుడు, కొరియోగ్రాఫర్ అయిన విజయ్ కార్తిక్తో కీర్తిభట్ నిశ్చితార్థం జరిగింది. చాలా ఏళ్లుగా వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఉండగా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వీరి స్నేహం ప్రేమగా మారింది. కీర్తి కష్టాలను, ఆమె ఎదుర్కొన్న ఇబ్బందులన్నింటినీ పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఆమెను ఇష్టపడి, ప్రేమించి తనతో కలిసి జీవితం పంచుకోవడానికి ఒప్పించాడు విజయ్ కార్తిక్. కీర్తికి పిల్లలు పుట్టరని తెలిసి కూడా తన కుటుంబాన్ని ఒప్పించి మరీ ఆమెతో జీవితం పంచుకోవాలని నిశ్చయించుకుని నిశ్చితార్థం చేసుకున్నాడు కార్తిక్. అయితే కీర్తి, విజయ్ కార్తిక్లు పెళ్లి కాకుండా లివింగ్ రిలేషన్షిప్లో ఉంటున్నారు. పెళ్లికి ముందు సహజీవనం చేయడం తప్పేం కాదని అంటుంది కీర్తి భట్. తాజాగా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్లికి గ్యాప్ ఎందుకు తీసుకున్నామంటే మేము ఇప్పుడు కలిసే ఉంటున్నాం. పెళ్లి కావాలనేం లేదు. మాకు కొన్ని బాధ్యతలు, కమిట్మెంట్స్ ఉన్నాయి. నా లైఫ్లో విజయ్ కార్తిక్ వచ్చే వరకు కూడా నేను పెద్దగా సంపాదించింది లేదు. సేవింగ్స్ చేసేదాన్ని కాదు. సంపాదించింది మొత్తం సోషల్ వర్క్స్కి ఇచ్చేదాన్ని. కానీ తాను వచ్చిన తర్వాత నాకు కొత్త జీవితం ప్రారంభమైంది. నిజం చెప్పాలంటే నా దగ్గర అస్సలు ఏమీ లేదు. చెప్పుకోవడానికి సీరియల్ హీరోయిన్ని, బిగ్ బాస్ నుంచి వచ్చాను తప్పితే అంతకు మించి సంపాదించింది ఏమీ లేదు. పెళ్లి చేసుకున్న తర్వాత మేం పెట్టే మొదటి అడుగు మా ఇంట్లోనే పెట్టాలని అనుకున్నాం. పెళ్లి చేసుకుని కొత్తింటికి వెళ్లాలనేది మా కల. ఎంగేజ్మెంట్ చేసుకుని గ్యాప్ తీసుకుంటున్నాం. లివింగ్ రిలేషన్షిప్లో ఉంటున్నాం. నేను ఓపెన్గా చెప్తున్నా, మేమిద్దరం కలిసే ఉంటున్నాం. ఒకే ఇంట్లో ఉంటున్నాం. సహజీవనం చేస్తున్నాం అంటే అదేం తప్పు కాదు. సమాజానికి నెగిటివ్ మెసేజ్ ఇస్తున్నామని కాదు. ఒకే ఇంట్లో ఉంటే అక్కడ ఏదో జరిగిపోతుందని కాదు. మా ఇద్దరి మధ్య కమిట్మెంట్ ఉంది. తను వేరే ఇంట్లో ఉండి నేను వేరే ఇంట్లో ఉంటే ఖర్చులు ఎక్కువవుతాయి. ఇప్పుడు ఇద్దరం కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నాం. చాలా వరకు సేవింగ్స్ చేయగలుగుతున్నాం. ఇన్నాళ్లూ నేను ఒంటరిగానే ఉన్నాను. తను లేడు కాబట్టి ఇప్పుడు అతను నా జీవితంలోకి వచ్చిన తర్వాత తనతోనే ఉండాలని ఉంటుంది కదా, అందుకే కలిసి ఉంటున్నాం. ఒంటరిదాన్ని అనే ఫీలింగ్ కలగకూడదు. తనలో నేను నా లైఫ్ చూస్తున్నా. ఇప్పుడు నా జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. షూట్ నుంచి నేను ఇంటికి వస్తే నా కోసం ఎదురుచూసి డోర్ తీసేవాళ్ళు ఉంటే బాగుంటుందని చాలాసార్లు ఏడ్చాను. కానీ ఇప్పుడు నేను ఇంటికి వచ్చేసరికి తను డోర్ తీసి ప్రేమ కురిపిస్తాడు. లేని వాళ్ళకే ఆ బాధ ఏంటో తెలుస్తుంది. నేను ఇన్నాళ్లూ కోల్పోయిన ప్రేమ దొరుకుతుంది కాబట్టి అతనితో కలిసి ఉంటున్నాను. కలిసి ఉండాలని అనుకున్నాం, ఉంటున్నాం అంటూ తమ సహజీవనం గురించి చెప్పుకొచ్చింది కీర్తిభట్.